పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో వసంత పంచమి వేడుకలు నాంది చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఒకటి తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది మూడు సంవత్సరానికి చెందిన పదవ తరగతి చదువుకున్న విద్యార్థులు ఒక ట్రస్ట్గా ఏర్పడి కార్యక్రమాలు చేస్తున్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సరస్వతీ మాత విగ్రహానికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నాంది చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. గ్రామస్తులు, యువకులు, ట్రస్టు సభ్యులు పాల్గొని రక్తదానం చేశారు. వసంత పంచమి సందర్భంగా చదువులు చెప్పిన గురువులను సన్మానించి పాదపూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నిరుపేదలైన చెంచు కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు.
వాజినః సురభినోముతాకరతు ఆయోగం శిదారిషదో శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్మనా త్వచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్వరశ్మిభిः మధువాతారుతాయతే మధుక్షరంతు సింధవः మాద్వేహేర్న సంతోషదేః మధురక్తపదోషదే మధువాంగదాభ్యः. అమ్మ ఇక్కడ పోయినాయి రమ్మను. అంటే మీరు అయిపోయినాక రమ్మను, ఒకరి తర్వాత ఒకరిని. ఫస్ట్ మీరు త్యాయ దివ్యాయ జన్మనేః స్వాత్రింద్రాయ సువేదనామ్నే స్వాదృమిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతి మధుమాంగదాభ్యః శిఖరేణ స్నపయామి. హలో మధువాతారుతాయ దేవక్షరం సింధవః మాద్వేహే న సంతోష దేవదృక్తపదోష దేమధమంగదాభ్యః. అమ్మ
దుష్టాముదారాం తాం పద్మనేవేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేన స్వదా వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య బలాని తపసారదంతు మాసక కీర్తి చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం రక్షణాశయామ్యహం అభూతిపసవృద్ధిం చ సర్వాం సృజంతు స్నిగ్ధాని చిక్లీరవస మే గృహే నిజ దేవే మాతరం శ్రియం వాసే మే కులే ఆర్ధాం పుష్కరణీం పుష్టీం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే విగోర్ధౌ ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమీశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీమహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్రుతే వైనతేయः సోమం పిబ సోమం పిబ దుర్దః సోమం ధనస్సు సోమినో మఖ్యం దదాతు మందకటాక్షలభ్యో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిదాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్న్నో వాణి ప్రచోదయాత్. గౌరీమిమాయ సరళాని ప్రత్యక్షేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే భగవతే సహస్రాः సదా ప్రవేహే శ్రీమన్ కాత్యాయనాయ విద్మహే కన్యకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం తత్సంయోరా త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోద్భ ఉదయత్పురుషః పురుషేణ హవిషాః దేవా యజ్ఞమతన్వత వసంతో అస్సాసీరాజ్యం గ్రీష్మ ఇద్ధశరదేన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధన పశ్యతే వైరతేయ సోమం పిబ సోమం పిబృతోధా సోమం ధరస్సు సోమినో మఖ్యం దదాతు సోమినే న క్రోధో రతవాశ్చర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా కటాక్షలభ్య బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. వారాంకుశోపాశమపేత వృద్ధం కరైరహంతేం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాంతరేత్రం భజే పాంచాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధి సురభినోముఖాకరతు ఆయుర్పుష్టిదారచతు సిద్ధేదో దేవో వసుదోత్మన. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మవక్తాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమ నమః. ఇంద్రాయ నమః. విఖ్యాతవాసుదే నమః. విఖ్యాతరాజ్యాయ నమః. అంతికాయ నమః. వైష్ణవ్యై నమః. దయచేయు. ఓం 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 ఓంకార రూపా హారతి గైకునుమా. ఏకైక యజమాన ఆయుష్యేదో దదాతి. ఓం రాజాదిరాజాయ ప్రసన్నదాహినే మనోమయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయమప్యహోః కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం తమగ్నిస్థం వాయుస్థం సూర్యమాస్త్రం చంద్రమాస్త్రం బ్రహ్మభూర్భువ.
రండి.
మీరు ఇస్తున్నారండి?
వీరన్న రా, వీరన్న
బాబు నీకోసం వెయిటింగ్. బాబు రారా
దా.
మనకు కూడా మంచిగా క్లారిటీ వస్తుంది.
బాబాయ్ ఉన్నదా?
పోలీస్ స్టేషన్ కదా. పీడీ యాక్ట్ పెట్టారు మా ఆయన. ఓకే.
పడాలి ఇట్లా, పడాలి ఇట్లా. మళ్ళీ కొడదాం. కట్టాలి కట్టాలి.
కళ్ళు మామయ్య. ఏ ఆగు ఒక్కసారి మేడం పడాలని
తీసుకో. అన్నం బ్లడ్ ఇచ్చేస్తాను.
ఎన్నిసార్లు ఫోన్లు మాట్లాడుకున్నారు? థర్టీ థర్టీ టూ అదే అందరు రావాలి వెయ్యాలని వీళ్ళ ఫోన్లు.
ఏ అవసరం
మాయా.
అట్లా కాదు, నొచ్చుడు కాదు, మెల్లగా బ్లడ్.
ఇస్తారు కానీ
వీళ్ళందరికీ వీళ్ళందరికీ ఒక ఐదు నిమిషాలు రెస్ట్ రూమ్.
అరగా సంతుగా వాళ్ళకి ఫోన్ చేయాలి.
మీ
ఎందుకంటే అటు దిక్కు ఆడతారు, ఒకరు ఇచ్చినా అందరు ఇచ్చినట్టే కానీ మీరు అటే.
ముగ్గురు.
స్కూల్కి వెళ్తాడా బాబు?
ఉన్నాను శ్రావణ. అదే ఓకే అండి. అదే అదేం లేదు కానీ
తెల్ల పడతారు, నల్ల పడతారు.
ఎట్లా
కరెక్ట్, అందరూ అట్లే అంటారు.
పంచరంగులు అనుకున్నాను.
రండి కొంచెం ఇతర పక్క రండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
వెనుకోళ్ళకు కూడా ఛాన్స్ ఇయ్యి అందరు. గట్లా అందరూ.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పిల్లలు చదివిన పూలేరా భగవతి.
ఓదిగిది.
చిక్కుడా చిక్కుడా వచ్చిర్రా? ఇంకోసారికి అవుతుంది, రండి రండి. మీ ఫ్రెండ్ శివప్రసాద్ సాయి ప్రసాద్ అదే, అందుకే వచ్చి రాని అటే కూర్చున్నా.
వసంత పంచమి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, క్లాస్మేట్స్కి, ప్రజలందరికీ మా నాంది చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు. మేము ఈ సంవత్సరం పదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం.
పేరు చప్పేయకండి.
ఈ పది సంవత్సరాలలో కూడా మేము రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. కోవిడ్ టైంలో కానీ, ఇంకా వేరే ఏదైనా కార్యక్రమం కానీ, ఈ పది సంవత్సరాలలో రకరకాలుగా మేము ఉపాధ్యాయులకి, విద్యార్థులకి కానీ, గ్రామ గ్రామ ప్రజలకి కానీ రకరకాల సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పది సంవత్సరాలలో మేము రక్తదాన శిబిరం అనేది కంటిన్యూగా నిర్వహిస్తున్నాం. ఈ పది సంవత్సరాలలో మేము దాదాపుగా మూడు వందల యాభై యూనిట్ల వరకు మేము సేకరించడం జరిగింది. అది ఎంతోమందికి ఉపయోగపడడం కూడా జరిగింది.
ఇది ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తామని అనుకుంటున్నాం. దాంతోపాటు ఏదైతే చిన్న చిన్న కార్యక్రమాలు మేము చేస్తున్నామో అది యథావిధిగా మేము నిర్వహిస్తాం.
వసంత పంచమి సందర్భంగా మనము పూజా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషను, తర్వాత గురువులకు పాదపూజా కార్యక్రమము, చెంచులకు చెద్దర్లు ఇవ్వడం నిర్ణయించడం జరిగింది. ఇట్టి సందర్భంగా ఇట్టి నాంది చారిటబుల్ ట్రస్ట్ మనం మొదలుపెట్టి పది సంవత్సరాలు అవుతుంది ఈ రోజు వరకు. మేము నాంది చారిటబుల్ ట్రస్ట్ తయారు చేయకముందు గెట్ టుగెదర్ ప్రోగ్రాము మొదలుపెట్టినాము. ఆ రోజు అనుకున్నది ఏంటి అంటే, ఒక్కసారి కలిసి మళ్ళీ విడిపోయే బంధం కాకుండా స్నేహ బంధం అనేది ఎప్పటికీ చిరకాలం ఉండాలనే ఉద్దేశంతో మనము ప్రతి ఏటా మిత్రుల సహకారంతో మనం ఈ దీ ఇటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ సహకరిస్తున్నారు. కావున మేము అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ రక్తదాన శిబిరానికి కూడా చాలా వరకు కూడా మనకి వచ్చి మేము రక్తం ఇస్తాము అని స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వారికి అందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మనస్ఫూర్తిగా నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాము.
సమాజ సేవ అనేది ఇది తప్పనిసరి అంశమే. భగవంతుడు మనకి ఇచ్చిందంటే నలుగురికి పంచమని ఇచ్చిండు. అటువంటి మంచి జ్ఞానాన్ని కలిగినటువంటి పిల్లలు ఇక్కడ నాంది చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇవి అందజేయడం అనేది ఒకటి ఒక ఆనందాన్ని అందజేస్తుంది. మేము కూడా రిటైర్ అయ్యి పదిహేను ఏళ్ళు అవుతుంది, ఏం పని చేయలేక చేస్తున్నాం. పేదలకు భోజనాలు పెట్టుడు, టిఫిన్లు లేక బట్టలు అందివ్వడము ఒక ఆనందం వేస్తుంది. ఒక కాలం నుంచి కూడా నేను అరవై ఎనిమిది సార్లు రక్తదానం చేసిన, అయినా మంచిగానే ఉన్నది. ఏమైంది, డెబ్బై మూడు ఏళ్ళు వచ్చింది. రక్తదానం చేసిందంటే మూడు నెలల మళ్ళీ ఎప్పటికంటే ఎప్పటి అయ్యచ్చు గుర్తుంచుకొని. కాబట్టి తప్పనిసరిగా చేయండి. పాపం ఎందరో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసాన్ని మీరు ట్రస్ట్ తరఫున కానీ మరొక రకంగా కానీ చేసి అందజేయండి. చాలా గొప్ప విషయం. ఉన్నదాన్ని పంచడం అనేది ఇంతకంటే ఆనందం లేదు. మనకు ఒకటి హిందూ ధర్మంలో ఒకటి ఉంది.
ఈ నాంది చారిటబుల్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి నూట పది మంది విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయినారు. అందరూ కలిసి ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే భగవంతుని చేరేటువంటి మార్గాలు అనేకమని చెప్తారు మన పెద్దలు. దానిలో ఒక ముఖ్యమైన మార్గం ఏంటంటే సేవా మార్గం. సేవ ద్వారా తరించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి రక్తదానము, అలాగే ఇంకా ఇతర ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని ఎవరైతే ఎవరైతే అవసరాల్లో ఉన్నారో వారికి అందించడం అనేది చాలా గొప్ప పని. దీన్ని ఇలాగే నిర్వి నిర్విరామంగా నిరాటంకంగా కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను.
మీకు ఎల్లప్పుడూ ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన.
శ్రీరాంపూర్ మండల్ శ్రీరాంపూర్ జెడ్పిహెచ్ఎస్ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్కి సంబంధించినటువంటి టెన్త్ క్లాస్ బ్యాచ్కి సంబంధించినటువంటి
ఎనభై రెండు నుంచి తొంభై మూడు వరకు అన్నారు
ఎనభై రెండు నుంచి తొంభై మూడు వరకు ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా మరి సరస్వతి మాతను నిలుపుకోవడం జరిగింది.
అందరు విద్యార్థులు.
మరి ఈరోజు వసంత పంచమి సందర్భంగా రక్తదాన శిబిరం, అదేవిధంగా సరస్వతి మాతకు పూజలు చేయడం, ఏదైతే పేద ప్రజలకు యాక్సిడెంటల్ కావచ్చు, ఎమర్జెన్సీ కావచ్చు, ఏదైనా రెడ్ క్రాస్ ద్వారా కూడా బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే తొంభై మూడు తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్కి సంబంధించినటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థులకు ఈ శుభ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇంకా చేసుకుంటూ మరి దాదాపు పది వసంతాలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది ఈరోజు. మరి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.